2019లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడానికి చాలా కారణాలు ఉన్నాయి. అందులో మేజర్ రీజన్ ఏంటి అంటే నవరత్నాలు చాలా ఆకట్టుకున్నాయి ప్రజల్ని. నవరత్నాలు అనేవి ఒక్కొక్క రత్నం ప్రకటిస్తుండడంతోనే అర్థమైపోయింది Jagan గెలిచేస్తాడు ఈసారి ఖచ్చితంగా అనేది. అలా ఉన్నాయి ఆ నవరత్నాలు అన్నీ కూడా. ఖచ్చితంగా గెలిచారు, అత్యధిక స్థానాలు దక్కించుకున్నారు, ఒక రికార్డు సృష్టించారు, అది కూడా సింగిల్గా బరిలోకి దిగి. ఇప్పుడు మళ్ళీ ఆ నవరత్నాలకు మెరుగు పెట్టబోతున్నారా? ఆల్రెడీ 2024లో అదే పని చేశారు, కొత్తగా ఏం తీసుకురాలేదు, అవే కాన్సెప్ట్ కంటిన్యూ చేశారు. కానీ ఆ వ్యూహం బెడిసి కొట్టింది. కొడితే మళ్ళీ 11 స్థానాలకి పడిపోయారు. లేవకుండా పడిపోయారంటే ఈ 5 ఏళ్ల పాటు అయితే లేవలేరు. కానీ ఇప్పుడు ఆ నవరత్నాలకి మెరుగు పడతారా? నవరత్నాలు పేరు మారుస్తారా? అవి ఆల్రెడీ క్లిక్ అయినాయి, హిట్ అయినాయి, ప్రజలకి బాగా అందుబాటులోకి వెళ్ళి ప్రజలందరికీ ఉపయోగపడ్డాయి. ఆ నవరత్నాల ద్వారా చాలామంది ఆంధ్రప్రదేశ్ ప్రజలు లబ్ధి పొందారు. చాలామంది పేదలకు, ఎంతోమందికి వాళ్ళకి ఆ పథకాలన్నీ కూడా, ఆ నవరత్నాలన్నీ కూడా ఆ కుటుంబాన్ని ఎదుగుదలకు కారణమయ్యాయి. సో అటువంటి నేపథ్యంలో అవి మళ్ళీ అవే కంటిన్యూ చేస్తారా, వాటికి మెరుగు పెడతారా అంటే ఖచ్చితంగా వాటికి మెరుగు పెట్టే పనిలో పడ్డారట. అంటే గతం కంటే మెరుగ్గా, ఎందుకంటే Jagan కి Chandrababu నాయుడు గారికి సంక్షేమం విషయంలో ప్రజలు గమనించింది ఏంటి అంటే Jagan చెప్తే చేస్తారు, ఇస్తానంటే ఇస్తారు. అదే Chandrababu నాయుడు గారు చెప్పినవి కొన్నే చేస్తారు, చేస్తానన్నవి కూడా సగం సగం చేస్తారు అనేది. 2014లో అదే జరిగింది, ఇప్పుడు అదే జరిగింది. ఇది టీడీపీ నాయకులకు నచ్చకపోవచ్చు, కానీ ఒకసారి మనస్ఫూర్తిగా ఆలోచిస్తే ఏంటనేది స్పష్టంగా అర్థమవుతుంది. 2014లో సంపూర్ణ రుణమాఫీ అని ప్రకటన చేసి సంపూర్ణంగా రుణమాఫీ చేశారా, అసంపూర్ణంగా చేశారంటే అసంపూర్ణంగానే చేశారు. ఇప్పుడు కూడా సూపర్ 6 హామీలు 6 హామీలు చెప్పినట్టు అమలు చేస్తున్నారా లేదంటే ఏమీ చెప్పినట్టు అమలు కావట్లేదు. తల్లికి వందనం ఇచ్చారు, ఓకే, అది కూడా ఎంతమందికి? అలాగే సబ్సిడీ గ్యాస్ సిలిండర్లు, ఉచిత గ్యాస్ సిలిండర్లు ఎంతమందికి ఇబ్బందులు పడుతున్నారు, ఎంతమందికి తిరిగి వాళ్ళ ఖాతాలో డబ్బులు పడట్లేదని చెప్తున్నారు. స్వయంగా పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారికి తెనాల్లోనే బయటకు వచ్చి ప్రజలు చెప్పారు మాకు ఇంకా డబ్బులు పడలేదని. రెండో విడత కోసం వెళ్తే ఆయన మొత్తం డబ్బులు రిలీజ్ చేసామన్నారు. అంటే అది సక్రమంగా సాగినట్ట, సంపూర్ణంగా అందినట్ట? అలాగే 1500 రూపాయలు ఏవి ఇంటింటికి మహిళలందరికీ ఇస్తానన్నవి P4 అనుసంధానమా? అది ముందు చెప్పారా? P4 అనుసంధానం చేస్తాం, మార్గదర్శులు ఉంటారు, వాళ్ళు వచ్చేస్తారని చెప్పారా? ప్రభుత్వం ఇస్తుందని చెప్పారా? అంటే అది సంపూర్ణమా అసంపూర్ణమా? బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకి 50 ఏళ్ళకే పింఛను ఇచ్చేస్తాం మేము వస్తే అన్నారు. ఇప్పుడు ఆ ఊసే ఎత్తట్లేదు, ఏడాది దాటిపోయింది. అది సంపూర్ణమా అసంపూర్ణమా? అంటే ఏ పథకం సంపూర్ణంగా అమలు చేశారు? అదే జగన్మోహన్ రెడ్డి ఇస్తారని అమ్మఒడి ఇచ్చారు, ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చారు, విద్యా దీవెన ఇచ్చారు, విద్యా వసతి దీవెన ఇచ్చారు, మొత్తం అన్నీ ఆయన చెప్పిన ఏది మానేశాడు ఆయన? అది కాకుండా సచివాలయాలు తెస్తానన్నాడు, వ్యవస్థను తీసుకొచ్చాడు. వాలంటీర్ వ్యవస్థ మీకు ఇంటికే పంపిస్తానని తీసుకొచ్చారు, ఇంటికే డోర్ డెలివరీ రేషన్ ఇస్తానన్నారు, ఇచ్చారు. ఆయన అన్నీ సంపూర్ణంగా చేశారు. ఇది ప్రజలు కూడా గమనిస్తున్నారు. సో ఇదే రేపొద్దున్న నవరత్నాలకు మెరుగుపెట్టి రత్నాలనే మారుస్తారా, రత్నాల అంటే మళ్ళీ కొత్త పేర్లతో ప్రజలకు వెళ్తారా? ఆ పని అయితే జరుగుతుందట. త్వరలోనే అవి కూడా విడుదల కాబోతున్నాయి.